నేను చాలా చిన్నవాడిని.
<laughs> నాన్న
నేను చాలా నాది చాలా చిన్న వయసు. నేను స్టూడెంట్ని.
నాన్న చెప్పండి నాన్న, ఏం పేరు,
నా నా పేరు సాయి కృష్ణ.
ఏ ఊరు నాన్న?
మా మాది యాక్చువల్గా అయితే శ్రీకాకుళం అండి. మేము ఉండేదైతే హైదరాబాద్లో ఉంటాం.
వెరీ గుడ్ నాన్న. నాన్న
ఉద్యో- ఉద్యోగం చేస్తున్నాం హైదరాబాద్లో.
ఆహా
ఆ, సార్ మిమ్మల్ని ఎంత చూసి ఎంత ఇన్స్పైర్ అయ్యానో అది నాకు తెలుసు సార్.
నాన్న నాన్న నాన్న
అది మీరు యాక్చువల్గా మీ నెంబరు మీ నెంబర్ కోసం ఎంత వెతికానో, ఎంత ట్రై చేశానో నిజంగా అసలు ఎంతో ట్రై చేస్తే గానీ మీ నెంబర్ దొరకలేదు.
<laughs> నాన్న నాన్న
లాస్ట్కి మీతో మాట్లాడుతున్నాను. మీ వాయిస్ విన్న తర్వాత కొద్దిగా కొంచెం ఒక ఎనర్జీ వచ్చింది.
నాన్న నాన్న
ఒక అసలు వీడియోస్ కానీ మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ కానీ చాలా బాగుంది సార్.
నాన్న
చాలా బాగుంది. అది అసలు ఎంత ఇన్స్పైర్ చేస్తున్నారు అసలు చాలా బాగుంది సార్ మొత్తానికి అయితే.
నాన్న నాన్న
చాలా బాగుంది సార్. చాలా రోజుల నుంచి అంటే ఆ అంటే చెప్పుకోవాలంటే సార్ ఒక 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 టైంలో మనకి ఆ దాన్ని ఏమంటారు సార్, మనం ఎంత ఆలోచించినా కానీ కొంత కొంత బోల్తా పడుతుంటాం ఆలోచనల్లో కానీ మన డైలీ యాక్టివిటీస్ లో కానీ కొంత బోల్తా పడే ఛాన్సెస్ ఉంటాయి సార్.
ఎస్,
అది ఆలోచన విధంగా అయినా అవ్వని, లేకపోతే మనం చేసే పనుల్లో అయినా అవ్వని, అసలు ఏదైనా అవ్వని సార్, అప్పుడప్పుడు బోల్తా పడే అవకాశాలు ఉంటాయి సార్.
అవును, ఖచ్చితంగా ఉంటుంది. విద్వాన్ సంస్కృతంలో చెప్తారు విద్వాంసమపి కర్షతి అంటారు.
సార్
దాన్ని చెప్పాను.
అది అట్లా అంటే అలాంటి ఆలోచన పరంగా అంటే ఒక్కొక్కసారి మనకే అన్ని తెలుసు, మనం అనుకున్న ఆలోచన కరెక్టే అని ఒక్కొక్కసారి అహం కూడా మనకు బయటకు వచ్చేస్తుంటది.
<laughs>
అది వచ్చేసి అప్పుడప్పుడు అప్- ఆ క్షణాన్ని ఏదేదేదేదో చేసేస్తాం.
బుల్బుల్ పెట్ట బోల్తా కొట్టేవలా అయిపోతుంది.
<laughs> అలాగా చ- ఇది అంటే త- తర్వాత ఏమవుతుందంటే సార్, అట్లా అట్లాంటి సమయంలో నేను గరికపాటి నరసింహారావు గారు కానీ, చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, తర్వాత మీ మీది వచ్చిందండి ఒక ట్రైన్ లో మీరు వీడియో చూశానండి.
ఏది రైల్లో?
ఆ రైల్లో ఒక ఏసీ బోగిలో మీరు కూర్చొని జనాలతో మాట్లాడుతున్న వీడియో నేను ఒకటి చూశానండి.
నాన్న నాన్న
ఆ మీరు మాట్లాడే ఆ ఆ రెండు నిమిషాల మాటలు ఏదైతే ఉన్నాయో మీ వైపు నన్ను లాగేసినాయి సార్.
సంతోషం నాన్న, సంతోషం
మీ పట్ల నాకున్న అభిమానం అలా లాగేసింది, ఆ క్షణంలో లాగేసింది.
నాన్న
మిమ్మల్ని ఫాలో అవుతున్నాను, ఆ అప్పటి నుంచి మిమ్మల్ని చూస్తున్నాను.
నాన్న
అసలు మీరు మాట్లాడితే అదొక ఎనర్జీ సార్ మాకు.
నాన్న నాన్న
మీరు కొ- ఇంకా మీరు ఎంత మాట్లాడినా ఏం చేసినా మరి కలియుగం చేసుకున్న దురదృష్టము మరి అదృష్టము తెలియదు కానీ సార్, ఏదో ఒక బోల్తాలు కొడుతూనే ఉన్నాయి సార్.
నాన్న నాన్న
అలాగే మీరు మీరు మాట్లాడండి సార్, మాట్లాడితే మాకు అదే సంతోషం. మంచి మంచి విషయాలు చే- చేసి పె- సార్
అయితే ఒక విషయం చెప్తాను. ఎవరో ఒక వ్యక్తి నీ దగ్గరికి వచ్చి నాకు ఆకలేస్తుంది అన్నాడు అనుకో,
సార్
ఏం తింటావు, బజ్జీలు, దోశలు, ఇడ్లీలు అని అడిగావు.
<chuckles> ఆ! ఆ!
వాడి పాప ఆకలితో ఉన్నాడు, ఏదో ఒకటి సార్ అంటాడు.
ఆ!
అబ్బే ఇవన్నీ నువ్వు తింటే బాగుండు అని అనుకుంటున్నాను, నేనేమి అవి పెట్టేంత స్తోమత ఏమి లేదు అన్నావు.
ఆ!
వాడి ఆకలితో పాటు మనసు కూడా చచ్చిపోద్ది, అవునా?
హండ్రెడ్ పర్సెంట్
ఎందుకంటే నువ్వు వాడికి ఏమన్నా పెడితే, కనీసం అటుకులు పెట్టినా వాడు అమ్మాయి దేవుడే అనుకుంటాడు.
అంతే కదా సార్.
అందుకే నువ్వు బజ్జీల పేర్లు, లడ్డూల పేర్లు, గులాబ్ జాముల పేర్లు సేమ్.
ఇయన్నీ పేర్లు ఆ! ఆ! ఊరించినట్టు.
అలాగే నన్ను పొగిడి మీరు మాట్లాడండి సార్ అంటే సేమ్ అంతే.
ఆ!
ఉపకారం ఏముందనా, నువ్వు చెప్పబడినే మాట్లాడతా, ఏ నన్ను ఒరే అన్నా మాట్లాడతా, ఏరా అన్నా మాట్లాడతా, నాకు శాలువ వేసినా మాట్లాడతాను, నన్ను సార్ అన్నా మాట్లాడతాను, ఒరే అన్నా ఏరా అన్నా కూడా మాట్లాడతాను.
సార్. <chuckles> హ్మ్.
ఎందుకంటే నాకు ధర్మం కావాలి.
హ్మ్.
నేనేమంటా అంటే ఒక వెయ్యి మందికి వంట చేద్దామని నేను అనుకున్నాను. నేను
ఆ! ఆ!
సార్ చాలా మంచి పని సార్, శభాష్ సార్, మీరు అన్నదాత సార్ అని అన్నావు నువ్వు.
ఆ!
నాకేమిటి సార్, నేను ఆకులు వేయమంటారా, కొంచెం కూరగాయలు ఏమైనా కోయమంటారా సార్, నన్ను గ్లాసులు పెట్టి నీళ్ళు పోయమంటారా, మజ్జిగ మజ్జిగ చేయమంటారా పెరుగుని,
హ్మ్. హ్మ్.
అది ఒక స్థాయి ఉపకారం.
ఆ!
సార్ నన్ను నేను బియ్యం బియ్యం సరిపోతాయా లేకపోతే రెండు బస్తాలదైనా, అదో సాయం.
హ్మ్. ఆ! నా తరపు నుంచి.
సార్ కూరగాయలు ఏమన్నా తక్కువ ఉంటే చెప్పండి నేను తెస్తాను
ఆ!
అంటే, డబ్బులుంటే అలా ఉపకారం చేయొచ్చు.
ఆ!
డబ్బులు లేవు, సమయం ఇస్తాం, ఏదో ఆకులు ఎత్తడమో, ఆకులు వేయడమో, గ్లాసుల్లో నీళ్లు పోయడమో.
ఆ! ఆ! ఏ ఏదో ఒకటి.
ఈ ఏది చేయకుండా సార్ చాలా బాగా చేస్తున్నారు సార్, పకోడీ కూడా వేయండి సార్ చాలా బాగుంటుంది, రసగుల్లా పెడితే ఇంకా బాగుంటుంది, ఎందుకు బొక్కలో సలహాలు ఇవన్నీ మనకి.
<laughs> <laughs> ఆ! సార్.
ఈ పొగడత కూడా అటువంటిదే. నీకు అర్థమైందా?
ఆ!
నన్ను ఏం చేయమంటారు అనేవాడు కావాలి, నన్ను పొగిడేవాడు నాకు అనవసరం, వేస్ట్, నా టైం బో.
ఆ! ఆ! అంతే అంతే సార్.
అవునా?
కాకపోతే
మీరు చాలా మంచోళ్ళు, నువ్వు అనకపోతే మంచోడు కాదే ఏంటి ఇప్పుడు?
సార్. మన మన గురించి మనకు తెలుసు కదా సార్.
కాబట్టి మనం మంచి పని చేయడం ఒక ఎత్తు, మంచి పని చేసేవాడికి మద్దతు ఇవ్వడం మరో ఎత్తు.
అదే సార్. కానీ ఇట్లాగా
ఇప్పుడు మనకు మనకు డ్రైవింగ్ రాదు నాన్న, మనం ఎక్కడికి వెళ్ళాలి ఒక వంద కిలోమీటర్లు, ఆ డ్రైవరు అలసిపోయి ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు, మనం వెళ్ళాలి, కారు ఉంది.
సార్. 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 అవును.
వాడు సార్ నాకు కొంచెం టిఫిను ఏర్పాటు చేయండి, కొంచెం కారు శుభ్రం చేసేస్తే తోలుతాను, ఒక గంట రెస్ట్ తీసుకుని అన్నాడు.
హ్మ్.
మనం ఏం చేయాలి? పెట్రోల్ కొట్టించేసి దాన్ని శుభ్రం చేసేసి
ఆ!
వాడు టిఫిన్ పెట్టిస్తే మన ప్రయాణం అవుద్ది.
<chuckles> అవును సార్.
మనమేమో కారు తోలు, ఎలా తోలుతాడు?
<laughs> ఆ!
నీకు జోక్ చెప్తానే. మొన్న ఒక ఆయన, స్వామీజీ ఇక్కడ ఏదో కార్యక్రమం ఉంది, మేము పుస్తకాలది ఏదో పెడుతున్నాం, మీరు రావాలి అన్నాడు.
సార్. ఆ!
ఇక్కడే హైదరాబాద్లో.
ఆ! హైదరాబాద్‌లో. ఆ! సార్. ఆ!
మేము ఐదు tirupathi నుంచి రావాలి కదా.
అవును సార్.
సరే మా అసిస్టెంట్కి నాకు టికెట్లు చేయమని చెప్పాం.
ఆ!
నేను చేయలేను అన్నాడు.
ఆ!
అతని కార్యక్రమానికి, అతను పిలిచిన కార్యక్రమానికి అతను మాకు ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేయలే.
ట్ర ట్రాన్స్‌పో ఆ! ట్రాన్స్‌పోర్ట్ ఏ చేయలేదు.
సరే మాకు ఇంకా బృందావనం వెళ్ళాలి, సరే ఇతనికి ఏదో ఉపకారం అయినట్టు ఉంటుందిలే అని మేమే టికెట్లు పెట్టుకుని వచ్చేసాం.
ఆ!
మాకు దండం పెట్టాడు, అన్నం పెట్టాడు.
ఆ!
ఏ మాకు అతనికి మా అసిస్టెంట్కి కలిపి ఒక ఏడు వేలు దాకా అయింది. అతను వెయ్యి రూపాయలు ఇచ్చి దండం పెట్టాడు.
హ్మ్. ఆ!
మేము క్యాబ్ ఎక్కిన తర్వాత అతనితో మాట్లాడితే, ఆ వెయ్యి ఇవ్వకుండా ఉంటే బాగుండేది గురూజీ అన్నాడు. కరెక్ట్ అన్నా. నీకు అర్థమైందా?
ఆ! సినిమా అర్థమైపోయిందండి.
ఇప్పుడు వాళ్ళకి నేను మార్నింగ్ లెవెన్ నుంచి రాత్రి దాదాపు ఏడు వరకు టైం ఇచ్చా.
ఆ! ఆ! ఆ!
మొత్తం నీళ్లు తాగి వాళ్ళకు ఉపన్యాసం ఇచ్చా.
హ్మ్.
సో నేను ఏదైనా గుడికి వెళ్ళాను అనుకో, ఇద్దరు పూజలు కనపడితే రెండు ఐదు వందలు వేసేస్తాను, అడుక్కునే వాళ్ళు కనపడితే వేసేస్తా.
హ్మ్.
సో నా ఖర్చు ఏడు ఎనిమిది వేలు అయింది. వెయ్యి రూపాయలు ఇచ్చి దండం పెట్టాడు. ఇప్పుడు ఇంటి అద్దె ఎలా కడతాను నేను?
హ్మ్. అంతే కదా సార్.
మెడిసిన్ కొనుక్కోవాలి, ఎలా కొనుక్కుంటాను?
హ్మ్.
ఇప్పుడు మా నాన్నగారు మాకేవో పొలాలు, స్థలాలు, షాపులు ఏవో ఇచ్చారు, అవన్నీ వదిలేసి వచ్చాను కదా.
హ్మ్. హ్మ్. అక్కడ బిజినెస్‌నొదులుకొని అక్కడే ఉండుంటే ఈ ఆ!
నేను అక్కడే ఉంటే నాకేం అక్కర్లేదు కదా, అవునా?
ఆ! అవును సార్.
అవునా? కాబట్టి నేనేమంటా అంటే ఆకులు వేయగలిగితే ఆకులు వేయాలి, లేదా కానీ నీళ్లు పోయాలి, లేదా మజ్జిగ చేయాలి, లేదా కూరగాయలు కోయాలి.
సార్.
అందుకని పకోడీ చెయ్యి అని పకోడీ కబుర్లు చెప్పకూడదు.
అవును. <laughs> సార్.
బాగా చెప్పాను సాయికృష్ణ?
సార్?
బాగా చెప్పానా అంటున్నా
<laughs> చాలా బాగా చెప్పారు సార్.
నాన్న. మరి నేను
అంటే సార్ మీ మాటలు విందామని నిజంగా సార్ నేను నేనైతే సార్ ఎన్ని ఎన్ని వీడియోలు చూసి మిమ్మల్ని చాలా ఇన్‌స్పైర్‌గా తీసుకొని నిజంగా సార్ నేను మీతో మాట్లాడితే నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది.
కాదు, నేను అనేది ఇప్పుడు నేను అనేది ఇన్స్పైర్ అవ్వడం వలన ఉపకారం ఏంటి, అది నా పాయింట్.
చాలా ఆనందంగా ఉంది. ఇన్‌స్పై ఇన్‌స్పైర్ అవ్వటం వల్ల
నువ్వు ఇన్స్పైర్ అవ్వడం వలన ఉపకారం ఏంటి? ఇప్పుడు ఎవరో <coughs> రోడ్డు పక్కన కింద పడిపోయారు, నేనేమో మేడ మీద ఉపన్యాసం ఇచ్చా, మనం ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలి అని.
సార్. సార్. సార్.
నువ్వు పైనుంచి చూసి అతను కింద పడిపోయాడు, అతను చాలా బాధపడుతున్నాడని మాకు చెప్పావు అంతే.
సార్. హ్మ్.
నువ్వు కిందకి వెళ్ళి ఆడికి నీళ్ళు ఇవ్వలే,
ఆ!
నీకు అర్థమైందా? వాడికి నీళ్ళు ఇచ్చుంటే నా ఉపన్యాసం నీ మీద పనిచేసిందని అనుకుంటాను.
హ్మ్.
వాడికి ఎంత దాహం దాహం అంటాడు. సార్ స్వామీజీ మీ ఉపన్యాసం చాలా గ్రేటు, ఎంతో దయ కలిగి ఉండాలి, కింద ఒక ఆయన దాహం దాహం అంటున్నాడు, నేను వీడియో తీశాను అన్నా. ఎందుకు, ఎవరికి ఉపకారం వీడియో?
హ్మ్.
వాడికి నీళ్ళు ఇచ్చొచ్చాను, వాడి బతికిచ్చాను, వాడికి అన్నం పెట్టాను అన్నావా, అప్పుడు గ్రేట్. అట్లా ఏదైనా మంచి పని చేసి నాకు చెప్పండి.
ఖచ్చితంగా సార్.
అవునా సంతోషం. ఇప్పుడు ఎక్కడ ఉంటారు మీరు, ఏ ఏరియా?
ఖచ్చితంగా. నే మేముండేది ఇక్కడ హైదరాబాద్ జేఎన్‌టీయూ దగ్గర సార్ మేముండేది.
ఆహా, ఇప్పుడు బీరం కూడా ఎంత దూరమో తెలియదు, నేను ఇక్కడ ఉన్నా.